అర్థము ఈరోజు ఈ చలివేంద్ర కార్యక్రమం మేము ఫ్రెండ్స్ అంతా కలిసి ప్రజలకంతా ఈ సదుపాయం కల్పించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం చేసిన మా అందరూ కూడా కృతజ్ఞతలు.
దాని రావాలా?
హలో.
తిన్నారు.
రెండు మాటలు, రెండు మాటలు. ఆ? వాళ్ళు వచ్చిందా? అందరూ ఉన్నారులే వాళ్ళు. వచ్చాను చూడు అంతే.
ఈరోజు చాలా సంతోషమైనటువంటి రోజు. ఎందుకంటే మా మిత్రుడు, ఆప్త మిత్రుడు బచ్చల సునీల్ జ్ఞాపకార్థం, అతను చనిపోయి దాదాపు 7 సంవత్సరాల పైన అవుతుంది. అతని జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరము మా చేతుల మీద చలింద్ర, ఎండాకాలంలో చలింద్ర పెట్టడం మాకు సంతోషకరమైనటువంటి విషయం. మాకే కాదు, సునీల్ ఫ్రెండ్స్ అంతా కలిసి ఇక్కడ ఈరోజు ఆయన జ్ఞాపకార్థం చల్లటి రస్నా పంపిణీ చేయడం కూడా వచ్చినందుకు మా మిత్రులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏది ఏమైనా కానీ ప్రొద్దుటూరు పట్టణంలో వేసవి కాలంలో, ఈ మధ్య కాలంలో ఎక్కువ ఎండలు, విపరీతమైనటువంటి ఎండలు ఉన్నాయి. ప్రతి ఈ ప్రొద్దుటూరు పట్టణానికి చుట్టుపక్కల గ్రామాల నుండి ప్రజలు విపరీతంగా వ్యాపార నిమిత్తం అయితేనేమి, మార్కెట్కి అయితేనేమి వస్తూ ఉంటారు. వారికి మా చేతనైనంత సహాయ సహకారాలు, సెంట్రల్లో, శివాలయం సెంట్రల్లో మజ్జిగ పెట్టాము 3 రూపాయలకి. అలాగే అక్కడ ఆటో నగర్ దగ్గర కూడా, కొత్తపల్లె గ్రామ పంచాయతీలో ఆటో నగర్ దగ్గర కూడా మజ్జిగ పెట్టాము. ఈరోజు ఇక్కడ మా మిత్రుని జ్ఞాపకార్థం మేమందరం కలిసి చల్లటి రస్నా పంపిణీ చేయడం, ప్రతిరోజు మంచినీళ్ళు, చల్లటి మంచినీళ్ళు ఇచ్చేదానికి మేము కృతనిశ్చయంతో ఉన్నాం, ఫ్రిడ్జ్లు పెట్టి. కావున ఈరోజు ఇక్కడ ప్రతి ఒక్కరూ ఇక్కడ బస్సుల కోసం వెయిట్ చేసే వాళ్ళు అయితేనేమి, టీచర్లు అయితేనేమి, ప్రయాణికులకు అందరికి కూడా ఇది చాలా మంచి సదుపాయం అనేది మేము తలుచుకున్నాం. కానీ ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ మేము పెడుతూ ఉన్నాము.